ఓకే, మీకు ఈరోజు సాధన ఏంటంటే, ఈరోజు మనం ఏం చేస్తాము అనేది రికార్డ్ చేసి మీకు యూట్యూబ్లో పెడతాము. రెగ్యులర్గా దీన్ని ప్రాక్టీస్ చేయండి రెగ్యులర్గా, ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళు, నేను రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసి బీపీలు, షుగర్లు, ఆస్తమాలు, సర్వరోగాలు తగ్గించుకోవడానికి మనము జనవరి నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. Okay, right. ఓంకార ఉచ్చారణ ఆపుతున్నాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం, వందే గురు పరంపరాం, వందే గురు పరంపరాం. ఓకే, ఫస్ట్ మనం ఈ అరచేతిని, కుడి చేతి అరచేతిని ఇలా ఫోల్డ్ చేయాలి. సో ఇలా పట్టుకోవాలి. శ్వాస తీసుకొని ఇలా తీసుకొని ఇలా వదలాలి. శ్వాస తీసుకొని అలా వదలాలి. ఓకే, అయితే విషయం ఏంటిదంటే మనం స్మార్ట్ వాచ్ని ఆన్ చేసుకోవాలి. నేను ఆన్ చేస్తున్నాను. దీంట్లో యోగా అనే అప్లికేషన్ ఉంటుంది. యోగా అనేది అప్లికేషన్ ఉంటుంది. ఇదిగోండి, ఇట్లా యోగా అనేది ఉంటుంది. సో దీన్ని కొనుక్కోండి, మీకు ఆన్లైన్లో ఉంటుంది, అమెజాన్లో ఉంటుంది. ఇక స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇక్కడ మనం ఎంత సేవ్ చేస్తున్నాం, ఎంత క్యాలరీస్, ఇవన్నీ ఉంటాయి. సో రోజు మనం సాధన చేసి మళ్ళీ ఖర్చు కూడా పెట్టుకోవాలి పక్కకు. తర్వాత వాటర్ బాటిల్ పెట్టుకోవాలి. ఓకే, మ్యాజిక్ బాటిల్ అయితే మన న్యూమరాలజీ శిష్యులు, యోగా శిష్యులు మ్యాజిక్ బాటిల్ వాడతారు కాబట్టి ఇది కూడా పెట్టుకోవచ్చు. లీటర్ పెట్టుకోవచ్చు, హాఫ్ లీటర్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా బీపీ ఉన్న వాళ్ళు, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మెల్లగా చేయాలి, నిదానంగా చేయాలి, నిదానంగా చేయాలి. Okay, right. ఇప్పుడు మనం చక్కగా సాధనలో మొదటి ప్రక్రియ 45 డిగ్రీలు అని చెప్పాము. బీపీ, హార్ట్ పేషెంట్ ఉన్న వాళ్ళు మాత్రమే నిదానంగా చేయాలి. మిగతా షుగర్ వ్యాధి ఉంది మాకు, అధిక బరువే ఉంది, నేను యంగ్గా ఉన్నా, ఎలాంటి ఇబ్బంది లేదు, నాకేం సర్జరీ చేయలేరు, తర్వాత నాకు నెలసరి లేదు, ప్రెగ్నెంట్గా నేను లేను, అంత బాగుంది అంటే మంచిగా హుషారుగా చేయాలి మాతో. ఓకే, ఇది ముందే చెప్తున్నా. ఇది అన్ని ప్రాణాయామం లెక్క కాదు, అన్ని యోగ విధానం లెక్క కాదు. ఇది ఫోకస్ ఏంటంటే పూర్వంలో మనం అన్ని కష్టాలు చేసినాం తాత ముత్తాతలు. ఇప్పుడు అన్నీ మనం చేయట్లేదు, అన్ని మొబైల్ ద్వారా మనం ఆర్డర్ చేసుకుంటున్నాం. దానికోసమే గో బ్యాక్ టు రూట్స్ అంటే మన పూర్వపు విధానాల్లోకి వెళ్ళాలి, అందుకని కష్టపడాలి. ఒక రైతు రోజు 3000 క్యాలరీస్ కష్టపడతాడు, ఆయనకి ఎలాంటి జబ్బులు రావు. కానీ ఇప్పుడు ఈ రైతులకు కూడా వస్తున్నాయి అంటే మనం తినే ఆహార పదార్థాలు కలుషితాలు ఉన్నాయి. సో ఇప్పుడు 45 డిగ్రీలు మనం చేద్దాం. ఓకే, రైట్. ఇలా పెట్టుకోవాలి నిదానంగా. 30 సార్లు చేయొచ్చు, 30, 60, 90, 125.
30 అయింది, లాక్ చేయాలి. ఇలా లాక్ చేసి ఇటు పెట్టుకోవాలి. మళ్ళీ గమనిస్తూ ఉండాలి. ఒక్కొక్కసారి మనకి ఇక్కడ ఈ ప్రాణాయామం చేసేటప్పుడు మనకి ఇక్కడ గ్రీన్గా కనిపిస్తుంది. మనకి ఇక్కడ హార్ట్ బీట్ అనేది గ్రీన్గా కనిపిస్తుంది, 122. అయితే ఈ హార్ట్ బీట్ 140 దాటి, 150 దాటి, 185 దాటి ఇక 200 దగ్గర వస్తే అది రెడ్గా మారుతుంది. రెడ్గా మారుతుంది. రెడ్గా మారినప్పుడు మనం ఆగాలి కొద్దిసేపు. ఇప్పుడు నేను రెడ్గా ఎలాగ మారుతుందో ఇప్పుడు మీకు చూపిస్తా. అంటే మీకు వీలైతే మీరు చేయండి, కానీ మీరు ఫాస్ట్గా చేసి ఆగమాగం అయిపోయింది అలా కాకుండా, అంటే నేను ఫాస్ట్గా చేస్తున్నా, నీకు రెడ్గా ఎట్లా మారుతుంది అంటే అందుకోసమే స్మార్ట్ వాచ్ అందరు పెట్టుకోండి అంటున్నా నేను. దానివల్ల ఇది ఒక డాక్టర్ అయిపోతుంది మనకు. మన హార్ట్ బీట్ ఎంత ఉంది, మనం ఎంత చేయాలి, ఎంత చేయకూడదు, ఇవన్నీ చూపిస్తుంది. ఒకసారి ఇవి చేసినప్పుడు తల తిరిగినట్టు అవుతుంది. ఒక్కొక్కసారి అమ్మో ఇదేం యోగా, అమ్మో నేను పారిపోతా. కొందరు పారిపోయారు కూడా ఆల్రెడీ. అమ్మో ఒళ్ళన్నీ నొప్పులే, నొప్పులు ఉంటాయి మరి, నొప్పులు ఉండకుండా ఏది జరగదు కదా. సో అందుకోసమే తప్పకుండా మనం ఏం చేయాలంటే ఇది సాధన చేస్తే వస్తుంది. ఓకే రైట్, ఇప్పుడు నేను మొదలు పెడుతున్నాను. ఇప్పుడు నేను ఇదాన్నే 45 డిగ్రీస్ అయిపోయింది కదా, 90 డిగ్రీస్ చేస్తాను నేను. సో ఇప్పుడు మనకు నా హార్ట్ రేటు 118 ఉంది, 118 ఉంది హార్ట్ రేటు. ఓకే, ఇప్పుడు నేను దీన్ని ఇప్పుడు పెంచుతాను చూడండి, 90 డిగ్రీస్ ఎంత ఫాస్ట్గా. మీకు వీలైతే మెల్లిగా చేయండి, నాతో ఫాస్ట్గా చేయండి. బీపీ లేదు మాకు, ఎలాంటి ఇబ్బంది లేదు, హార్ట్ సర్జరీ లేదు, ఏం లేదు, ఫాస్ట్గా చేయండి. కమన్ స్టార్ట్. 30 సార్లు. 30 అయింది. 30 అయిన తర్వాత ఇప్పుడు ఏమైందో చూద్దాం ఒకసారి. చూడండి, 45కి వచ్చింది, ఒక్క 40 వచ్చింది, ఎల్లో కలర్లో వచ్చింది. ఎల్లో కలర్లో వచ్చిందంటే ఇక్కడ కొంచెం డేంజర్ లేదు, కొంచెం నిదానంగానే ఉన్నావు నాయన అంటుంది. ఇప్పుడు దీన్ని ఇంకా ఫాస్ట్ బీట్ చేయిస్తా చూద్దాం. ఫాస్ట్ బీట్ చేయించిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం మనం. అంటే దీన్ని బట్టి మనం చూసుకోవాలి, గ్రీన్గా ఉందా, ఎల్లో కలర్ ఉందా, రెడ్గా ఉందా. రెడ్గా ఉంటే కొంచెం బాగు, పోయేది ఏం లేదు. పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్ళు తాగడం మెన్ను. అండ్ ఇటు ఫాస్ట్గా చేసి తక్కువ మన ఆయన గుండె వలిగిపోతే. అందుకోసం మీ అప్లికేషన్ ఫామ్లో ఏం పెట్టాను, సంతకాలు పెట్టండి. ఇదేంటంటే చాలా అద్భుతమైన ప్రక్రియ, కానీ నేను ఇక్కడ ఉంటా, మీరు అక్కడ ఉంటారు, ఏమో చేసేస్తారు మీరు. అందుకోసమే నియమాలు పాటిస్తూ చేయాలి. ఇప్పుడు నేను ఫాస్ట్గా చేస్తాను చూడండి. 45 డిగ్రీస్ అయిపోయింది, 90 డిగ్రీస్ అయిపోయింది, తర్వాత 180 డిగ్రీస్. ఇప్పుడు నాకు నా హార్ట్ బీట్ 145 వచ్చింది, అంటే ఎల్లో జోన్లో ఉంది. సో ఇది రెడ్ జోన్లో కూడా పోతుంది. అట్లా పోయినప్పుడు ఆగాలి. చూద్దాం, నిదానంగా చేయమని చెప్తున్నా. ఇది మీకు అనుకూలంగా ఉండడానికి ఇవన్నీ నేర్పుతున్నా. Come on start. 30 చేసిన, 30 చేసినప్పుడు ఇప్పుడు ఎట్లా ఉందో చూద్దాం. క్యాలరీస్ 44 అయినాయి, 147 ఉంది. పెద్దగా ఇబ్బంది కాలే, పెద్దగా ఇబ్బంది కాలేదు. కానీ ఇప్పుడు 180 డిగ్రీలు అయిపోయింది. 360 డిగ్రీలు చేద్దాం. 360 డిగ్రీలు చూద్దాం ఒకసారి. 360 డిగ్రీలు. కమాన్ స్టార్ట్. ఇదిగో 60 చేశాను. ఇవన్నీ నొప్పులు పెడుతుంటే అమ్మ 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 అనిపిస్తుంది. కానీ వదలద్దు, మనం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. జలుబు వస్తుంది, ముక్కు కారుతుంది, ఖర్చు పెట్టుకో, దాహం వేస్తుంది, నీళ్ళు తాగు కొద్దిసేపు, అంటే మొత్తం తాగు కొంచెమే, ఇట్లా ఇట్లా. నేనైతే తాగేటప్పుడు ఏం చెప్తా, సులభంగా వేగంగా ఆనందంగా నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను. విశ్వానికి మ్యాజిక్ బాటిల్ గురువారికి thank you so much, thank you so much. నాకు ఎలాంటి రోగాలే ఉంటాయి. ఇంకా డబ్బు విషయంలో సులభంగా వేగంగా ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో 1,59,36,900 వచ్చినందుకు విశ్వానికి నంబర్స్ కృతజ్ఞతలు, thank you so much. అట్లా అని తాగుతా. చూడండి, ఇప్పుడు నా హార్ట్ బీట్ 148 ఉంది, అంటే పెరిగి ఉంటుంది ఆల్రెడీ. మన మాట అంటే అంత కష్టపడ్డాం మేము. ఊరికే పడుకుని ఉంటే, ఊరికే టీవీల ముందు, మొబైల్ల ఫోన్ల ముందు కూర్చుంటే మన శరీరాలు పెరగవా? పెరుగుతాయి. అన్నీ కూర్చుండే పనులే కదా, పరిగెత్తే పని ఎక్కడుంది? లేదు. ఇప్పుడు రివర్స్ చేద్దాం. Reverse. Very good, very good. ఇప్పుడు 100, ఇగో రెడ్ వచ్చింది చూడండి, 161 రెడ్ వచ్చేసింది, రెడ్ వచ్చేసింది. ఇప్పుడు ఆగాలి. ఇది నేను కనుక్కుందామంట. ఏం చేస్తే ఏమవుతారు? మీరు ఎవరి దగ్గర స్మార్ట్ వాచ్ లేవు, ఏం చేస్తుందో తెలియదు, అసలు యోగా ఇక్కడ ఉందో తెలియదు, వస్తున్నాం పోతున్నాం, దానివల్ల లాభం లేదు. సాధన చేస్తే సక్సెస్ఫుల్ కావాలి మనం. సాధన చేయుమురా అన్నారుడా, సాధ్యము కానిది లేదురా. సాధన చేస్తే సాధ్యం అవుతుంది, సాధన చేస్తే. సో ఇప్పుడు మనము ఎంత బాగా మనం 9 నిమిషాలే చేసాము. క్యాలరీస్ చూడండి, అక్కడ 102 ఉంది, కనిపిస్తున్నాయా? 102, 102 ఒక రివర్స్లో ఉంది కానీ 102. అంటే 9 నిమిషాల్లో 100 క్యాలరీస్ తగ్గించాం. అంటే 10 నిమిషాల్లో 100 క్యాలరీలు, మరి 100 నిమిషాల్లో 1000 క్యాలరీస్. మనిషి రోజుకి ఎన్ని క్యాలరీస్ బర్న్ చేయాలి రైతు లెక్క అంటే 3000 క్యాలరీస్. నేను మీ క్లాస్ స్టార్ట్ అయిన నుంచి 3000 క్యాలరీస్ బర్న్ చేస్తున్నాను. ఇప్పుడు నాది 60 కేజీల కన్నా పైన పోతలేదుగా. నేను 2 రోజులు నైట్ తినకుండా ఉన్నా. అన్నీ చెప్తున్నా, చేయండి చేయండి. 1 2 3 4 5 7 8 9 10 11 13 14 15 16 17 18 20 21 22 23 4 25 6 28 29 30 31 32 35 36 37 38 39 42 43 44 45 46 46 49 50. సో 1 2 3 4 5 6 7, మోకాళ్ళ మీద కొట్టాలి. 7 8 9 10 11 13 14 15 16 17 20. ఓకే. సో తప్పకుండా మీ జీవితంలో ఇది అద్భుతంగా పనిచేస్తుంది, దాని సందేహమే లేదు. Okay right. ఇప్పుడు మనము 100 కూర్చుని చేసాం, ఇప్పుడు 116 అయినాయి, 116 అయినాయి క్యాలరీస్. సో ఇప్పుడు నిలబడి చేద్దాం, నిలబడి చేద్దాం. Come on, start.
రైట్. ఇప్పుడు నిలబడి మనం చక్కగా 45 degrees, 90 degrees, 180, 360. Come on, start. 30 చేశాను, రిలాక్స్. 30 చేసినాక రిలాక్స్ అయిపోయింది. సో దాని తర్వాత ఇప్పుడు 130 క్యాలరీస్ అయింది. ఇప్పుడు 90 డిగ్రీస్ చేద్దాం. 60 చేసాను, రిలాక్స్. ఓకే, సో 142 క్యాలరీస్ బర్న్ చేశాం. మన 12 నిమిషాల సాధన. Okay, relax. ఇప్పుడు 180 డిగ్రీలు, 180 చూద్దాం. Okay, right. 30 చేశాను, ఎందుకంటే మీకు చేతులు గుంజుంటాయి. 30 చేసినాం. 30, 15, 30, 60, 90, 120 అట్లా చేసుకోవచ్చు. సో ఇప్పుడు 156 క్యాలరీస్ బర్న్ చేసాం. 13, 14 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు 360 డిగ్రీలు.
30 అయిపోయింది. మళ్ళీ రివర్స్. 30. రిలాక్స్. కొంచెం మీకు ఆందోళన అవుతున్నా, తల తిరుగుతున్నా, రిలాక్స్, లాక్ చేస్తాం. సో ఇప్పుడు మనము విశ్వశక్తి యోగ క్రియ మొత్తం అన్ని వైపులా చేసాం. సో చేసిన తర్వాత మనకు ఎన్ని నిమిషాలు అయింది చూడండి. 15 నిమిషాల్లో దాదాపు కూర్చోండి. 15 నిమిషాల్లో మనకి దాదాపుగా ఎంత అయిందంటే 181 క్యాలరీస్ మనం బర్న్ చేసినాం. చెమటలు వచ్చి ఉంటాయి. ఎవరెవరికి చెమటలు వచ్చినాయి? వచ్చినాయి చెమటలు ఎవరికి వచ్చినాయి అంటే రాలేమంటే మీరు సాధన చేయగో. చెమటలు వచ్చేసినాయి, చెమటలు వచ్చేసినాయి. సార్కి వచ్చింది, రాజ్ కుమార్ సార్కి. ఓకే, ఇప్పుడు ఎలా ఉంది?
చాలా యాక్టివ్గా ఉందండి. తక్కువ తింటున్నాను చేసేది అన్ని వేకప్ అసలుకి. ఇంతకుముందు 10 అడుగులు వేసేటప్పుడు 100 అడుగులు స్పీడ్లో వెళ్ళినట్టు అంత యాక్టివ్గా ఉందండి.
అంటే ఇప్పుడు మీకు షుగర్ ఎంత ఉండే అప్పుడు?
అప్పుడు 140 ఉందండి. మనం చెక్ చేస్తే ఇప్పుడు 99కి వచ్చింది.
ఎప్పుడు చెక్ చేశారు?
నిన్న చెక్ చేశానండి.
ఎంత వచ్చింది ఇప్పుడు?
99 ఉందండి. 99.
ఓ, నార్మల్ అయిపోయింది. మీరు ప్రాక్టీస్ ఎప్పుడు మీరు ప్రాక్టీస్ చేయబట్టి ఇది ఆరో రోజు కదా.
ఆరో రోజు అండి.
ఎలా ఉంది అంటే మీకు ఓన్లీ షుగర్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది షుగర్?
షుగర్ అంటే 2-3 సంవత్సరాల నుంచి ఉందండి. 2.
ఇప్పుడు మేము ఏమన్నా మెడిసిన్ ఇచ్చామా మీకు?
లేదండి, మెడిసిన్ ఇవ్వలేదండి.
ఆహార నియమాలు చెప్పానా?
చెప్పలేదు, కానీ మేము పాటిస్తున్నాం లిమిటెడ్గా తింటున్నాం.
పాటిస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ 6 రోజులలో మీలో మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు మీరందరూ మిగతా వాళ్ళు చేస్తున్నారండి ప్రాణాయామం, మిగతా వాళ్ళు చేస్తున్నారు. ఎలా?
నాదేమో 60, నాది ఒక 1 kg minus అయింది సార్.
ఓ క్లాస్ క్లాస్, చప్పట్లు కొట్టాలి అందరు. ఇది కూడా కొడితే మీకు ఆరోగ్యమే. Very good, very good. 1 kg అంటే మీరు దాదాపుగా 770 క్యాలరీస్ బర్న్ చేశారండి ఈ వారం రోజుల్లో. ఎంత హ్యాపీ! ఎలా అనిపిస్తుంది మీకు ఈ క్లాస్ వల్ల? ఫ్రీ క్లాసే కదా, ఫ్రీ క్లాసే కదా.
మీ క్లాస్ అయినా నా శరీరం మీద నాకు ప్రేమ, దాన్ని చూసుకుని కంట్రోల్ చేసుకోవాలి, కంట్రోల్ చేసుకుని 100 ఇయర్స్ చేసుకోవాల్సినది.
చేసుకోండి, రెగ్యులర్గా చేసుకోండి.
యోగా.
ఇది యూట్యూబ్లో పెడుతున్నాను మీకు. ఇది డైలీ ప్రాక్టీస్ చేసుకోవచ్చు, నా క్లాస్ ఉన్నా లేకున్నా. ఓకే, రైట్.
ఇంకా మళ్ళీ మధ్యాహ్నం, సాయంకాలం కూడా చేస్తాను.
మీరు ఎక్కడుంటారు? బాలనగరా, జీడిమెట్ల?
నేను జీడిమెట్లండి.
మీరు ఏం చేస్తుంటారు?
నేను పేపర్ ప్రొడక్ట్లో మేనేజర్ అండి.
ఓ very good. మీరు మా ఆఫీస్కి వచ్చినట్టున్నారు.
వచ్చాను సార్, రెండు సార్లు వచ్చాను.
ఓ ఏది లైఫ్ టైం గ్రాఫా, లక్కీ రింగ్స్ తీసుకున్నారా?
Life time రాసు, మొబైల్, బ్యాంక్ అకౌంట్ మూడు తీసుకున్నాను.
ఓ all the best, all the best. ఎలా ఉన్నా ఇప్పుడు మీ గ్రోత్? ఎన్ని సంవత్సరాలు అయింది మీరు తీసుకొని?
బాగుంది. తీసుకుని 3 ఇయర్స్ అవుతుంది.
ఎలా ఉంది ప్రోగ్రెస్?
ప్రోగ్రెస్ అంటే ఎంత ముందుకు ఇప్పుడు అన్ని చోట్ల ఆసం విన్ విన్, ఎక్కడున్నా ఎక్కడ మీకు.
Very very good, very good, very good. Practice చేయండి, కొన్ని నియమాలు పాటించండి, అప్పుడప్పుడు మనకు వస్తూనే ఉంటాయి చక్కగా. ఓకే,
ఎప్పుడైనా ఒకసారి ఆఫ్లైన్ పెట్టండి సార్ క్లాస్ ఒకసారి.
పెడదాం పెడదాం. మీరు అన్నారు కదా ఆఫ్లైన్ నేను డిజైన్ చేస్తున్నా, 6 రోజుల్లో కానీ లేకపోతే సండే రోజు కానీ మనకు అకామిడేషన్ అవన్నీ చూస్తున్నా, చూసి ఒక రోజంతా మనతోటే ఉండి ఏం చేయాలి, ఎట్లా లేవాలి, ఏంటిది అనేది తెలుసుకున్నాం. ఓకేనా? Right, all the best, all the best.
Okay, thank you.
Right, చూడండి ఇప్పుడు రాజ్ కుమార్ గారిది మనం చూసాము, ఆయన అనుభవం. ఒక 6 రోజులలో కేజీ బరువు తగ్గింది. షుగర్ వ్యాధి ఏమో దాదాపుగా 140 నుంచి 100 లోపే వచ్చిందంట, 99 ఆయనే చెప్పారు కదా. సో దయచేసి మీకు ఏమైనా ఆ రిపోర్ట్స్ పాతవి ఉంటే పంపించండి సార్, ఎందుకంటే జనాలకి షుగర్ వ్యాధి అంటే జీవితాంతం ఉంటుంది అనేది నమ్మకం. ఓకేనా? సో వనజ గారు బాగున్నారా? వనజ గారు
గురుజీ
ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాం గురూజీ.
ఏంటి విశేషాలు? మీరు ఎన్ని కేజీలు ఉన్నారు? ఏమైనా మార్పు జరిగిందా ఈ 5-6 రోజులలో?
71 ఉన్నాను గురూజీ, హాఫ్ కేజీ తగ్గినాను గురూజీ. ఇప్పుడు వెయిట్ చెక్ చేసుకుని వచ్చి.
ఓ very good, very good. ఇప్పుడు బాడీ విషయంలో ఎలా ఉంది?
బాడీ చాలా ఫ్లెక్సిబిలిటీగా ఉంది గురూజీ.
అంటే లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ చేసిన యోగాకి ఇక్కడ దీనికి విశ్వశక్తి యోగాకి తేడా ఏంటిది?
కొంచెం బాడీ అనేది కొంచెం తేలిగ్గా అనిపిస్తుంది గురూజీ అప్పటికి ఇప్పటికి.
అదే అంటే అది నార్మల్గా మామూలుగా అందరు చేయించే యోగా విధానమే ఇది. నేను 1 మంత్ బాగా రీసెర్చ్ చేసి ఎలా చెప్పండి.
అప్పుడు సూర్యముద్రలో సూర్య అవన్నీ చేస్తాను కదా గురూజీ, సూర్య నమస్కారాలు అవి చాలా బాడీ పెయిన్స్ ఉంటాయి.
అవును, అవన్నీ
ఇప్పుడు ఇవి
ఇవి తేలిక, ఇవి అవును.
తేలిగ్గా బాడీ తేలిగ్గా.
అదే ఇది అందరు చేయొచ్చు, ఇది అందరు చేయొచ్చు, కూర్చుని కూడా చేయొచ్చు.
ఓకే.
ఓకే, ఆల్ the practice చేయండి. ఓకేనా? రైట్.
పంపించినా కదా,
ఎంత? 50 హాఫ్ కేజీ తగ్గినారా?
హాఫ్ కేజీ తక్కువ ఉంది కదా. హాఫ్ కేజీ తగ్గినా ఆయన సీరియస్ గా చేయలేదు కదా, బీపీ ఉందని.
కానీ బీపీ ఉందా మీరు చేసిర్రు నార్మల్గా.
Okay okay sir,
Very good, very good, all the best, all the best. Practice చేయండి.
okay sir, okay.
కావట్లేదా? Okay, right.
Om Baba.
బాబా, వింటర్ సీజన్ లోని మార్నింగ్ బ్రీతింగ్ అందేది కదండి, ఇప్పుడు ఫ్రీ అయిపోయింది అసలు.
ఓ ఎలా ఉంది? అంటే మీకు ఏంటి ఆస్తమానా ఏంటిది?
ఆస్మా కూడా ఉంది బాబు, కానీ ఇప్పుడైతే తగ్గిపోయిందండి. కానీ మార్నింగ్ చలికి
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అట్లా?
బాబా లాస్ట్ టైం మనం యోగా చేసినప్పుడు తగ్గిపోయిందండి. అప్పుడు నేను చేసినప్పుడు యోగా చేసాం కదా బాబా, అప్పుడే నాకు ఆస్మా తగ్గిపోయింది బాబా. అప్పటి నుంచి మళ్ళీ రాలేదండి. ఇప్పుడు చలికి ముక్కులు అయితే పట్టేయడం, అది జలుబుకి అవ్వట్లేదు. ఇప్పుడు అసలు యోగా చేసినాక 6 డేస్ నుంచి బ్రీతింగ్ కూడా చాలా బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిన్ ఒకటి టైట్ అవుతుంది బాబు. ఈ హ్యాండ్స్ అవి మాకు లూజ్ లూజ్ ఉండి వల్ల లూజ్
మీకు ఇప్పుడు ఇది అవసరం. ఇప్పుడు ఈ కొత్త టెక్నాలజీ, ఇప్పుడు విశ్వశక్తి యోగ క్రియ మీకు చాలా అవసరం అవుతుంది, ఈ ఒబేసిటీ ఉన్న వాళ్ళకి అందరికి.
టైట్ అవుతుందండి. నెక్స్ట్ ఇంకేమంటే యోగా చేసి బాగా నొప్పులు ఏంటి, ఇప్పుడు అసలు నొప్పులు ఏమి అనిపిస్తలేదు బాబు మాకైతే.
చేతులు పైకి లేపుతున్నారా? లేపండి ఒకసారి చేతులు.
లేపుతున్నా.
ఓ very nice, very nice. Round దింపచ్చా? Round దింపండి ఒకసారి.
తిప్పుతున్నా బాబు, అసలు పెయిన్ కూడా ఏం లేదండి.
Very good, very good, very good, very good, super, super. ఎలా అనిపిస్తుంది ఈ 6 రోజులలో ఏమనిపిస్తుంది మీకు క్లాస్?
చాలా చాలా బాడీ అంత తేలిగ్గా ఉంది బాబా. మార్నింగ్ లేవడానికి కూడా బద్ధకం అస్సలు ఉండట్లేదండి. ఫ్రీ వెంటనే మా బాబా గారు వచ్చారని దాని మీద కొంచెం నాకు చాలా తేలిగ్గా కూడా ఉంటుంది బాబా బాడీ నాకైతే.
Right, very good. చేయండి, చేయండి, మంచిగా రెగ్యులర్గా చేయండి, వీడియోస్ వస్తూనే ఉంటాయి. Okay, right, right.
ఓం గురుదేవ్ గురుగారు,
ఎక్కడమ్మా మీరు?
నెల్లూరు నుంచి గురుగారు.
ఏంటి ఏం సాధన, ఏం చేసిండ్రు, మీకు ఏం మార్పు వచ్చింది?
మార్పు వచ్చింది గురుగారు. నాకు ఇక్కడ గుండెల కాడ ఎక్కువ దడ, టెన్షను భయంకరంగా గురుగారు. ఇప్పుడు అవి అయితే లేవు నాకు, బాగుంది గురుగారు.
Very good. బరువు ఏమైనా తగ్గారా?
బరువు ఏముంది నేను చూడలేదు గురుగారు.
తేలికగా ఉందా శరీరం?
ఒళ్ళు మాత్రం తేలిగ్గా ఉంది నాకు. అసలు తేపులు తగ్గాయి సార్ నాకు, అంతే.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉందమ్మా?
టేపులు అయితే ఒక ఉంది సార్, ఒక 6-7 సంవత్సరాల నుంచి ఉంది. నేను కెమికల్లో పనిచేస్తాను గురుగారు.
ఓ ఓ తప్పకుండా అవసరం. లావణ్యనా మీ పేరేం పేరు?
పేరు మార్తమ్మ గురుగారు. మా అమ్మాయి పేరు లావణ్య.
ఓహో, మీ అమ్మాయి పేరు లావణ్యనా? అదే మీరు నైట్ మెసేజ్ పెట్టారు నాకు బాగా జరిగిందని. Very good, very good, very good.
బాగుంది గురుగారు.
సాధన చేయండి అమ్మా. ఉదయం ఒక హాఫ్ అన్ అవర్, సాయంత్రం ఒక హాఫ్ అన్ అవర్. మీకు ఇంకో విషయం ఏంటంటే, మీకు వీలైతే గంటకి ఒక 5 నిమిషాలు ప్రాక్టీస్ చేయొచ్చు మీరు ఎక్కడైనా సమయం దొరికితే. ఓకేనా?
సరే గురు, ఓకే గురుగారు,
తిన్న తర్వాత ఒక 5 గంటలకి మనం చేయొచ్చు ఇది. ఓకేనా?
ఓకే గురుగారు.
Right, right. ఏంటి విశేషాలు?
బాబా. నమస్తే బాబా.
చెప్పండి. విజయవాడ నుంచా మీరు?
అవునండి. విజయవాడ నుంచి బాబా.
ఓకే. ఎలా ఉంది ఇప్పుడు? ఈ 2-3 రోజులు అటెండ్ అయినారుగా?
సాధన చాలా బాగుంది బాబా. మేము కూడా యాక్టివ్గా ఇంట్లో వర్క్ చేసుకోవడానికి కూడా, ఇంట్లో <laughs> చేసుకోవడానికి కూడా యాక్టివ్గా ఉంటున్నాం బాబా.
ఓకే.
ఉదయాన్నే లెగాలి.
అయితే అంటే మీకు ఓన్లీ షుగరే ఉందా లేకపోతే ఇంకేముంది?
ఆ షుగర్ ఒకటే బాబా.
ఇప్పుడు మన మిత్రుడు రాజ్ కుమార్ గారు ఆయన షుగర్ నార్మల్కి వచ్చింది ఈ వారం రోజుల్లో.
అవును బాబా.
సేమ్ ఇవే ప్రాక్టీస్ చేస్తే మీకు కూడా నార్మల్ వస్తుంది. ఒకరోజు ట్యాబ్లెట్ లేని స్థితి వస్తుంది, అప్పుడు మాకు రిపోర్ట్ పంపించాలి. ఓకేనా?
ఓకే బాబా, నేను ఒక 10 రోజుల్లో చూపించుకుంటాను బాబా. అప్పుడు చూపించినప్పుడు నేను
ఇప్పుడు ఎంత ఉంది ఇప్పుడు షుగర్?
బాబా 5 పాయింట్స్ బాబా. 3 మంత్స్కి ఒకసారి చూపించుకుంటే 5 పాయింట్స్ ఉంది బాబా.
చూసుకొని మళ్ళీ రెగ్యులర్గా చేసి ఫాలో చేయండి. ఇంకా ఆహార నియమాలు కూడా యూట్యూబ్లో పెడతాను, ఫాలో చేయండి. ఓకేనా? రైట్. ఇప్పుడు చాలా తేలికగా కుర్చీ మీద కూర్చోవచ్చు, బెడ్ మీద కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, ఇవన్నీ చేయొచ్చు. ఓకేనా? Right right right.
Thank you Baba.
All the best, all the best. Right. ఎక్కడి నుంచి మీరు?
నెల్లూరు నుంచి గురుగారు.
ఓ, మీరిద్దరు నెల్లూరు నుంచా? Okay okay. ఏంటి మీకు ఏమైనా ప్రాబ్లం, ఏం ప్రాబ్లం ఉందమ్మా?
నడుము నొప్పి ఎక్కువ ఉంది గురువుగారు నాకు చాలా.
ఇంకా
నిన్న వంగి చేయలేకపోయాను. నిన్న చేశాను.
వంగి చేయలేరా?
చేశాను మొత్తానికి.
ఇప్పుడు ఎలా ఉంది ఈ వారం ఈ 6 రోజులలో?
4 రోజులు చేస్తున్నాను గురుగారు నేను. పర్లేదు, ఇప్పుడు పర్వాలేదు, బాగుంది, హుషారుగా ఉంది.
ఈ మోకాలు నొప్పులు నన్ను ఎన్ని సంవత్సరాల నుంచి ఉండే?
నాకు 5 సంవత్సరాల నుంచి నడుము నొప్పి ఎక్కువగా ఉంది గురుగారు. మెడిసిన్ వాడుతున్నాను.
బరువు ఏమన్నా ఎక్కువ ఉందా? బరువు
బరువు 64.
ఇప్పుడు ఏమైనా చూసుకున్నారా?
లేదు గురుగారు.
చూసుకోండి చూసుకోండి, సాధన చేయండి. మా ఫ్రీగా చేసుకోవచ్చు, ఇది రెగ్యులర్గా ఫాలో చేయొచ్చు. ఓకేనా? రైట్ రైట్.
నిన్న చెప్దాం అనుకున్నాను, మీరు అడగలేదు గురుగారు.
లేదు లేదు, అంటే
బాగుంది, ఒళ్ళైతే హుషారుగా ఉంది గురుగారు, బాగుంది ఇప్పుడు నాకు.
నాకు ఇప్పుడు ఒకటి ఏంటంటే నేను కూడా సాధన చేస్తున్నాను కాబట్టి అడిగే అంత టైం లేదు. ఈరోజు లాస్ట్ క్లాస్ కాబట్టి మీకు అడుగుతున్నా అట్లా. ఓకేనా? Right right.
Message పెట్టడానికి నాకు వీలు కాలేదు గురుగారు, అంటే నాకు తెలియలేదు వాట్సాప్ నెంబర్, అందుకని పెట్టలేదు, సారీ.
లేదు లేదు, ఇప్పుడు మీ అందరికి తెలిసిపోయింది కదా ఇప్పుడు ఏంటి పద్ధతి. Okay, all the best. Right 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 అమ్మా. ఓకే, అందరికీ నేను చెప్పేది ఏంటంటే మీ జీవితంలో యోగా అనేది ఆరోగ్యాన్ని ఇస్తుంది, డబ్బులు పెడితే రాదు. మరి నేను జనవరి నుంచి డబ్బులు ఎందుకు పెడుతున్నానంటే దీని మీద ఇంట్రెస్ట్ క్రియేట్ కావాలి. ఒకటి, ఒకరోజు వస్తారు, ఒకరోజు రారు. చాలా ఇప్పుడు ఈ క్లాస్లో విదేశాల నుంచి వచ్చారు, వేరే రాష్ట్రాల నుంచి వచ్చారు, హిందువులు వచ్చారు, ఇది మరి ముస్లింలు వచ్చారు, అందరూ వచ్చారు కదా. దీన్ని బట్టి ఏంటంటే యోగా ఆరోగ్యాన్ని ఇస్తుంది, దీనికి విలువైన సమయం ఇవ్వాలి. ఓకేనా? సో అందుకోసమే జనవరి నుంచి తప్పకుండా పేమెంట్ క్లాసులు ఉంటాయి. కొన్ని ఆన్లైన్లో యూట్యూబ్లో లైవ్లు జరుగుతుంటాయి. లైవ్ అనుసారంగా ఇప్పుడు అంటే జూమ్ మీట్లో మీరు ఏంటిదని నాకు తెలిసింది, ఎవరికి ఏముందో. నాకు యూట్యూబ్లో లైవ్ జరగడం వల్ల ఎవరికి ఏముందో తెలియదు నాకు. నా పని నేను చేసుకుంటూ పోతున్నా. కానీ మీ అనుసారంగా, మీ జబ్బుల అనుసారంగా మీరు చేసుకోండి. చక్కగా ఆశయాలు చేద్దాం. ఓం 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 ఓం.
Ram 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 Ram. భక్తి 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 భక్తి. శాంతి మంత్రం మీరు ప్రాక్టీస్ చేసుకొని వీడియోస్ వస్తుంటాయి తప్పకుండా. ఓం పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. గోల్డెన్ టైం స్టార్ట్ నవనండి, మీ జీవితంలో గోల్డెన్ టైం స్టార్ట్ అయిపోతుంది. Healthy Bharat, healthy world, happy Bharat, happy world, rich Bharat, rich world. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఫాస్ట్గా చెప్పండి, కొట్టండి ఫాస్ట్గా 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 ఫాస్ట్గా. స్టాప్. యోగ శక్తి మీ చేతుల్లోనే ఉంది. మీరు ఏం చేసుకుంటే ఆ జీవితం అలా ఉంటుంది. ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలంటే అదే జరుగుతుంది. ఇప్పుడు దాకా నేను మధ్యలో నేను ఏం చేయలేను, కానీ 30 నిమిషాలకు మాట్లాడుతూ మీతో మాట్లాడితే 300 క్యాలరీస్ బర్న్ అయినాయి. ఇక్కడ 300 అంటే 30 నిమిషాలకు 300. ఇంకా నేను మధ్యలో ఆపాను, మీతో డిస్కస్ చేశాను. ఇంకా 100% మనం ఫాలో చేస్తే 600 700 క్యాలరీస్ తగ్గుతాయి. Okay, all the best. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you, thank you.